Welcome to Teja TV news.
పట్టణంలోని అయ్యకోనేరు ఉత్తరగట్టు విజ్ఞాన భారతి హై స్కూల్లో సప్తశక్తి సంఘం కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజాం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పెన్నేటి స్వప్న హైందవి భరతమాత చిత్రపటం వద్ద జ్యోతి వెలిగించారు. అనంతరం జరిగిన సభలో మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో శక్తివంతులని అన్నారు. క్షమ, ధృతి వంటి సప్తశక్తులు గల మహిళలు చైతన్యవంతులై వారిలో ఆత్మవిశ్వాసం, శక్తి తెలుసుకుని దేశాభివృద్ధికి చేస్తున్న కృషిని వివరించారు. యువతులు వారి తల్లిదండ్రులు చేసే సూచనలు పాటించాలని అన్నారు. వక్త పాల్గొన్న సామాజిక సేవకురాలు స్రవంతి విద్యార్థుల భూ పరిరక్షణ, ప్రకృతి పరిరక్షణ కోసం ప్లాస్టిక్ వంటి వస్తువుల వాడకాన్ని మానివేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధాన ఉపాధ్యాయుని ఎం విమల, శైలజ పాల్గొన్నారు. విద్యార్థులు ఆనాటి స్వాతంత్ర సమరయోధుల వీర నారీమణుల వేషధారణతో అలరించారు.
ఓకే, మేము కూడా మీ స్థానంలో ఉన్నాం, చెప్తున్నాం కదా అని మేమేం గొప్ప కాదు. ఒక రోజైనా ఐకమత్యంగా భార్య భర్త పిల్లలు కలిసి కూర్చుని భోజనం చేసేటటువంటి ఆ వాతావరణాన్ని మనమే మహిళలమే తీసుకోవాలి. విశ్వాసపూర్ణ యాస్త్రీ శాస్త్రీ స్వాతంత్ర్యం అర్హతి అన్నాను. మన కాన్ఫిడెన్స్ ఉంది. మన భారతదేశంలో ఆ స్త్రీకి చాలా స్వాతంత్ర్యం ఉంది. మీరు అనుకుంటున్నారు మనకు ఎంపవర్ ఏంటి, what is the meaning of women empowerment? ఎక్కడ తగ్గించింది మన దేశం మనకు? మనల్ని ఎప్పుడూ కూడా ఉన్నత స్థానంలో ఉంచింది మన సమాజం. మనం అందిపుచ్చుకోలేదు. ఈ రోజు అనేక రంగాల్లో మన మహిళలు ఉన్నారే, ఎవరు ఆపారు వాళ్ళు? నేటి మహిళలు అందిపుచ్చుకుంటున్నారు. కానీ మన సంస్కృతిని వాళ్ళకి అందించడం లేదు. అందుకని వాళ్ళకి ఏ విధమైతే ఆ స్వేచ్ఛ ఉందో వాటిని అందుకుని ఆకాశంలో అనంతంలో వెళ్ళిపోతున్నారు మహిళలు. సత్వరజస్తమో గుణ దేవతాః అన్నారు. విశ్వాసపూర్ణ యాస్త్రీ శాస్త్రీ స్వాతంత్ర్య మర్హతి అన్నారు. భారతదేశంలో మహిళలు పిరికి వారు కాదు, శక్తి స్వరూపాలు. మహిళ అంటేనే చైతన్యం, మహిళ అంటేనే సహనం, మహిళ అంటేనే ఓర్పు. ఎంతవరకు మనకు ఉన్న ఓర్పు మన పిల్లలకు ఉంటుంది. అమ్మ నాకు ఇది కావాలి అంటే అది తప్పైనా.